కేసులో నిందితుడుగా ఉన్న డ్రగ్ పెడ్లర్ మస్తాన్ సాయిని అరెస్ట్ చేశారు. మస్తాన్ సాయి ఫోన్ లో చాలా మంది అమ్మాయిలు వీడియోలు ఉన్నట్లు తెలుస్తోంది. వారిని బ్లాక్ మెయిల్ చేసినట్టు సమాచారం. అలాగే రాజ్ తరుణ్ లావణ్య కేసులో కూడా మస్తాన్ సాయి పేరు వినిపించింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవి మనకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రవి.
అక్షయ, డ్రగ్ పెడ్లర్ గా ఉన్నటువంటి మస్తాన్ సాయిని హైదరాబాద్ పోలీసులు గుంటూరులోని ఒక దర్గాలో అదుపులోకి తీసుకున్నారు. గతంలో వరలక్ష్మి టిఫిన్ సెంటర్ డ్రగ్స్ కేసులోను కూడా మస్తాన్ సాయి ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. అప్పుడు డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యి ఆ తర్వాత బెయిల్ పై బయటకు వచ్చాడు. అయినప్పటికీ కూడా మళ్ళీ డ్రగ్ పెడ్లర్ గా మారాడు. గత నెల ఓ రైల్వే స్టేషన్ లో డ్రగ్స్ విక్రయిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. అక్కడి నుంచి తనను విచారణ నిమిత్తం తరలిస్తున్నటువంటి టైంలో కూడా తను మరోసారి బెయిల్ పైన బయటకు వచ్చాడు. అయినప్పటికీ తీరు మారకుండా మరోసారి డ్రగ్స్ ను ముంబై, అదేవిధంగా బెంగళూరు, ఢిల్లీ నుంచి తీసుకొస్తున్నట్లుగా కూడా పోలీసులు గుర్తించారు. ఈ రోజు గుంటూరులో ఉన్నటువంటి మస్తాన్ సాయిని హైదరాబాద్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. లావణ్య రాజ్ తరుణ్ కేసులో కూడా మస్తాన్ సాయి పేరు ప్రధానంగా వినిపించింది. ఎందుకంటే అటు లావణ్య గుంటూరు పోలీస్ స్టేషన్ లో మస్తాన్ సాయి పైన ఫిర్యాదు చేసింది. తనపై అత్యాచారానికి పాల్పడ్డాడు అని చెప్పి కూడా ఆ కేసులో నిందితుడిగా ఉన్నాడు మస్తాన్ సాయి. మరోవైపు డ్రగ్స్ కేసులోను కూడా పలుమార్లు అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత కూడా తిరిగి బెయిల్ పై రావడం, ఇతర మెట్రో నగరాలకు తీసుకుని వెళ్లి అటు డ్రగ్స్ తీసుకొచ్చి హైదరాబాద్ లో డ్రగ్ కన్స్యూమర్లకు విక్రయిస్తున్నట్లుగా కూడా పోలీసులు గుర్తించారు. మస్తాన్ సాయిని అదుపులోకి తీసుకుని తన మొబైల్స్ చెక్ చేయగా మరొక సంచలన విషయాలు కూడా బయటపడ్డాయి. మస్తాన్ సాయి ఫోన్ లో చాలా మంది అమ్మాయిల వీడియోలు కూడా ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. ఆ వీడియోల ద్వారా పలువురు అమ్మాయిలను తను బ్లాక్ మెయిల్ చేసినట్లుగా తెలుస్తోంది. చాలా మందిని సోషల్ మీడియాలో అమ్మాయిలను పరిచయం చేసుకోవడం, సినిమాలో ఆఫర్స్ ఇప్పిస్తామని చెప్పి, లేకపోతే ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి రకరకాల మోసాలకు పాల్పడుతూ అమ్మాయిలను శారీరకంగా లొంగ తీసుకోవడం, లేకపోతే వాళ్ళ ఫొటోస్ వాటన్నిటిని బ్లర్ చేసి న్యూడ్ గా మార్చి వాటన్నిటి ద్వారా బ్లాక్ మెయిల్ కు పాల్పడుతున్నట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. ప్రస్తుతానికైతే డ్రగ్స్ కేసులో మస్తాన్ సాయిని అదుపులోకి తీసుకున్నప్పటికీ తన మొబైల్లో ఉన్నటువంటి డేటా అంతా చెక్ చేసిన తర్వాత తనపైన మరికొన్ని కేసులు కూడా నమోదు చేసే అవకాశం కనిపిస్తోంది. అందులో ఉన్నటువంటి అమ్మాయిలంతా ఎవరు, లేకపోతే అందులో బాధితులు ఎవరైనా ఉన్నారా, లేకపోతే మస్తాన్ సాయి గర్ల్ ఫ్రెండ్ గా చెప్పబడే యువతులు ఎవరైనా ఉన్నారా అనే దానిపైన కూడా పోలీసుల విచారణ కొనసాగనుంది. అక్షయం.